గోవిందాయన మహా. ఇంట్లో అల్మారాలో, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర, బ్యాగుల్లో కూడా పెర్ఫ్యూమ్లు, స్ప్రేలు, డియోడరెంట్స్ ఎన్నో ఫ్లేవర్స్ ఉంటాయి. అందరూ పెట్టుకుంటున్నారు. అయినా సరే వర్షం రావడానికి ముందు వచ్చే మట్టి వాసన ఉంటుందో చూశారు, అది మాత్రం అందరూ గుండెల నిండా పీల్చుకుంటారు, ముక్కు నిండా పీల్చుకుంటారు, పరవశించిపోతారు. ఎందుకు అనుకుంటున్నారు? ఆ మట్టి వాసన మన మూలాల్ని గుర్తు చేస్తుంది కాబట్టి. అలాంటి మూలాలు అప్పుడప్పుడు మనం గుర్తు చేసుకోవాలి. మూలాలు అంటే అవే మన సనాతన భారతీయ జీవన విధానము అని. అలా మన మూలాల్ని ఇంకోసారి గుర్తు చేసి మన హృదయం అంతా కూడా కరిగిపోయి కన్నీళ్ళ రూపంలో ప్రవహించి కలికల్మషాలు దోషాలు ఏమైనా ఉంటే వాటిని కూడా శుద్ధి చేసి బంధాలను బంధుత్వాలను పటిష్టంగా నిలిపే కథ ఒకటి అమరావతి కథల సంపుటం నుండి మీకు చదివి వినిపిస్తాను. దయచేసి పూర్తిగా విని మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కథ పేరు నాన్న నది. సీతయ్య నాన్న పోయాడు. సీతయ్య పసివాడేం కాదు. ముప్పై ఐదేళ్ల వయసులో నలుగురు పిల్లల్ని కన్న సీతయ్యకి నాన్న పోగానే దుఃఖం ముంచుకొచ్చింది. చంటి పిల్లవాడిలా భల్లు భల్లున ఏడిచాడు. మంచి చెడు చెప్పుకోవడానికి నాన్న లేడనే భావం వచ్చేసరికి ప్రపంచంలో తాను ఒంటరివాడైపోయినట్టు అనిపించి గుండెల్లో పెద్ద వెలితి, బతుకులో పెద్ద ఖాళీ. నాన్న లేడు. నిన్న ఉన్న నాన్న ఇవాళ లేడు. పొద్దున్నే స్నానం చేసి ఉతికిన ధోవతి కట్టుకొని వరండాలో స్తంభానికి ఆనుకొని నిత్యమో పారాయణ చేసుకునే నాన్న లేడు. తను బయటికెళ్తూ బజారుకెళ్ళొస్తా నాన్న అని చెప్పడానికి నాన్న లేడు. వరండాలో స్తంభం బోసిపోయి దిగాలుగా ఉంది. ఎప్పటి నాన్న? చిన్నప్పుడు మూడేళ్ల వయసులో నాన్న వెల్లకితలా పడుకొని తనని గుండెల మీద నుంచోపెట్టుకొని తన చిట్టి చేతులు అందిపుచ్చుకొని తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం అని తన చేత అనిపిస్తూ తను నాన్న గుండెల మీద చిందులు తొక్కుతూ ఉంటే సంబరం పడిపోయి మళ్ళీ మళ్ళీ గుండెల మీద తొక్కించుకుంటూ ఆనందంతో కావలించుకు ముద్దులు పెట్టిన నాన్న మరి లేడు. కొంచెం పెద్దయ్యాక తనతో కృష్ణకి స్నానానికి తీసుకువచ్చి వడ్డునే కూర్చోపెట్టి వళ్ళు రుద్ది నీళ్లు పోసిన నాన్న లేడు. తను ఈత కొడతానని పట్టుబడితే నీళ్లలోకి దింపి నడుముకున్న మొలతాడు చేత పట్టుకొని తాను తపతపా చేతులతో నీళ్లలో బాదుతూ ఉంటే ఈతను నేర్పించిన నాన్న లేడు. ఆ పైన తెప్ప కొయ్య మీద నాన్న ఈదుతుంటే ఆ కొయ్య మీద తాను పడుకొని కృష్ణ మధ్యలోకి వెళ్ళేవాడు. సుడిగుండంలో సుళ్ళలో ఎలా తిరగాలో, జారులో ఎలా బారలు వెయ్యాలో, వడిని ఎలా తప్పుకోవాలో, కృష్ణలో వెల్లకితలా పడుకొని చేతులతో ఎలా ఈదాలో దగ్గరుండి నేర్పినవాడు నాన్న.
తనని బళ్ళో వేసినప్పుడు కొత్త చొక్కా కొత్తలాగు కుట్టించి, తోటి పిల్లలకి పప్పు బెల్లాలు పెట్టించి, దగ్గరుండి పంతులకి అప్పచెప్పి, మధ్యాహ్నం అయ్యేసరికి భోజనం కూడా చేయకుండా పసివాడు ఇంకా రాలేదని తనకి ఎదురొచ్చి కాళ్ళు కాలాయని భుజమెక్కించుకొని ఇంటికి తీసుకొచ్చేవాడు నాన్న. రాత్రిళ్ళు పక్కలో పడుకోబెట్టుకొని బళ్ళో ఏమేం చెప్పారో తన చేత చెప్పించుకొని పద్యాలు మళ్ళీ మళ్ళీ పాడించుకొని చుచ్చుకొట్టి నిద్రపుచ్చేవాడు. తను ఎదిగాక పొలాలు చూపించి, దుక్కి దున్నడం నేర్పి, నాట్లు వేయించి, వ్యవసాయం అప్పగించి, ఏం పర్వాలేదు అన్నీ మావాడు చూసుకుంటాడోయ్ అని గర్వంగా ఊరంతా తిరిగి చెప్పుకునేవాడు. పెత్తనమంతా కొడుక్కి అప్పగించినా సీతయ్య నాన్న ముందు పసివాడే. ఇవాళ పొలంలో కలుపు తీస్తాం నాన్న, ఇవాళ కొబ్బరి పచ్చట్లో కారం ఎక్కువైంది కదూ నాన్న అంటూ ప్రతి చిన్న విషయం నాన్నకు చెప్తూ, చాకలి నీలిమందు ఎక్కువ పెడుతున్నాడు నాన్న అంటూ నాన్న పంచె సవరించి పాదాలొత్తుతూ మెల్లిగా వేలు లాగుతూ ఆప్యాయంగా ఒళ్ళంతా నిమురుతూ పసిపిల్లవాడిలా నాన్నని అంటుకుపోయేవాడు సీతయ్య. నాన్న అన్నీ వినేవాడు, నవ్వుతూ ఊకొట్టేవాడు. అలా ఊకొడుతుంటే గుండెకు హత్తుకొని ఆశీర్వదిస్తున్నట్లుండేది. ఇప్పుడెవరు ఊకొడతారు? ఇప్పుడెవరు తల నిమురుతారు? చుట్టాలు ఎవరో అంటున్నారు, ఆయనకేవండి దేవుడు లక్ష్మీదేవి లాంటి కోడల్ని తెచ్చుకున్నాడు, ముగ్గురు మనవల్ని చూశాడు, మనవరాల్ని ఎత్తుకున్నాడు, శ్రీరాముడు లాంటి కొడుక్కి పెత్తనం అప్పగించి నిశ్చింతగా వెళ్ళిపోయాడు మహారాజు. ఈ మాటలు సీతయ్యని ఓదార్చలేకపోతున్నాయి. తను నాన్నలేని వాడయ్యాడు, నాన్న కావాలి. సీతయ్య తల్లి దొడ్లో ఏడ్చి ఏడ్చి పడిపోయింది. తెలివి తెచ్చుకొని తులసమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా, రోజు నీకు పచ్చగా పసుపు రాసి నిండుగా కుంకుమ పెట్టి మొక్కుకునేదాన్నే, నా పసుపు కుంకాలు లాగేసుకున్నావా అమ్మా? పుట్టినప్పటి నుంచి నా ముఖం మీద బొట్టు ఉండేదే, ఇలా మోడైపోయిన నా బొట్టు లేని ముఖాన్ని నేనే అద్దంలో చూసుకోలేనే, ఇంకా నలుగురికి ఎలా చూపిస్తాను అంటూ తులసమ్మ గట్టు మీద పడిపోయింది. సీతయ్య పిచ్చి చూపులు చూస్తున్నాడు. నాన్న కోసం ఇల్లంతా వెతుక్కుంటూ ఉన్నాడు. సీతయ్య నలుగురు పిల్లల్ని ఎవరో సముదాయిస్తున్నారు. సీతయ్యకు నాన్న లేకపోతే ఉన్నట్టుండి వయసొచ్చి పెద్దవాడై ముసలితనం వచ్చినట్లయింది. చుట్టాలెవరో పోయిన వాళ్ళు అదృష్టవంతులు కానివ్వండి, పనులున్నాయి అని తొందర పెట్టారు. నాన్న అంత్యక్రియలు పూర్తి చేసి కృష్ణకు స్నానానికి వచ్చాడు సీతయ్య. అదే కృష్ణ, నాన్న స్నానాలు చేయించిన కృష్ణ, నాన్న ఈతలు కొట్టించిన కృష్ణ, నాన్న మునకలు వేయించిన కృష్ణ. జన్మంతా నీ నీళ్లు తాగిన నాన్న వెళ్ళిపోయాడమ్మా, నేను నీ నీళ్ళే తాగి బ్రతుకుతున్నానమ్మా, నాకు నాన్న కావాలమ్మా అని భోరుమన్నాడు సీతయ్య. సీతయ్య శరీరము కృష్ణ, సీతయ్య ఊపిరి కృష్ణ.
సీతయ్య రక్తము కృష్ణ, సీతయ్య ప్రాణము కృష్ణ, సీతయ్య కన్నీరు కృష్ణ. కృష్ణ కృష్ణలో కలిసిపోతుంది. కృష్ణ కృష్ణను అడుగుతుంది నాన్న కావాలని. కృష్ణ నిండుగా ప్రవహిస్తోంది. సీతయ్య మాటలు వింటూ నిబ్బరంగా సాగిపోతుంది, ఓదార్పుగా సాగిపోతుంది, నిట్టూర్పుగా సాగిపోతుంది, బుజ్జగింపుగా సాగిపోతోంది. కా మాగదన్నట్లు గబగబా వెళ్ళిపోతుంది. మహాప్రవాహం సాగి సాగి వెళ్ళిపోతోంది. నా నా అంటూ సరసరా వెళ్ళిపోతోంది. సీతయ్య నాన్నా నాన్నా అంటున్నాడు. కృష్ణ వింటూనే నా నా అంటూ పరిగెత్తిపోతుంది. కొత్త నీళ్లు నా నా అంటూ వస్తున్నాయి. నా నా అంటూ కిందకు వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ కొత్త నీళ్లు నా నా, మళ్ళీ మళ్ళీ కొత్త నీళ్లు నా నా. వచ్చి వెళ్ళిపోతున్న నీళ్లు సీతయ్యకేదో చెప్తున్నాయి. నాన్నా నాన్నా అని వినిపించింది. అది సీతయ్య పిలుపు కాదు, సీతయ్య గొంతు కాదు. ఎవరి గొంతు, ఎవరి పిలుపు? సీతయ్య రిక్కించి విన్నాడు. ఆ పిలుపు సీతయ్య కొడుకులది. నా నా అంటూ పరిగెత్తుకొచ్చి అంత పొడుగునా కిందకు వెళ్ళిపోతున్న కృష్ణ చెప్పింది, పిచ్చి నాన్న నిన్న వెళ్ళిపోయాడు, సహజమే. వెళ్ళిపోయిన నాన్న గురించి బెంబేలు పడుతున్నావు. నువ్వు నీ పిల్లలకి నాన్నవని గుర్తు చేసుకో. కృష్ణ నా నా అంటూ రయ్యమని వచ్చి రయ్యమని కిందకు వెళ్ళిపోతుంది. ఈ కథ ఈ కాలపు ఋషి సత్యం శంకరమంచి గారి అమరావతి కథల సంపుటంలో నుండి. ప్రకృతి పరిణామం జరుగుతూ ఉంటుంది, మార్పు చెందుతూ ఉంటుంది, జరిగేవి జరుగుతూ ఉంటాయి. నిన్న కనిపించేవి ఇప్పుడు కనిపించవు, ఇప్పుడు కనిపించేవి కాసేపటి కనిపిస్తాయో లేదో. మనం మాత్రం ఎప్పటికీ మూలాలు మర్చిపోకూడదు. అలా అని గతం పదే పదే గుర్తెచ్చుకొని బాధపడకూడదు. గతించిన జీవితంలో అనుభవాలు ఎప్పుడూ గుర్తెచ్చుకుంటూ తెలివిగా, జాగ్రత్తగా, భద్రంగా జీవన ప్రయాణం మొదలుపెట్టాలి. అడుగులు ముందుకు వేస్తూనే ఉండాలి. బంధాలు బంధుత్వాల గురించి ఆలోచించండి. మన వాళ్ళు ఉన్నప్పటికంటే పోయిన తర్వాత విలువ ఎక్కువ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక విలువ ఉందని గుర్తించి మన విలువని మనం ఎక్కడా తగ్గించుకోకుండా, ఇంకొకరి గౌరవానికి భంగం కలగకుండా మానవ సంబంధాలు జాగ్రత్తగా కొన కొనసాగిస్తే ఆ విధంగా కూడా భగవత్ సేవ చేసినట్లే అవుతుంది. అదండి విషయం. ఈ కథ విన్న తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.